సమిశ్రగూడెం గ్రామ ప్రజలకు గ్రామ పంచాయతీ వారి హెచ్చరిక. పెరవలి మండలం కానూరు గ్రామంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వైరస్ సోకిందని వైద్య ఆరోగ్య శాఖ వారు నిర్ధారించడం జరిగింది. ఈ వైరస్ చాలా త్వరగా వ్యాపించగలదు. కావున మన గ్రామంలో చికెన్, కోడిగ్రుడ్లు అమ్మకం, కొనుగోలు మరియు తినడం మానివేయవలసినదిగా కోరడమైనది. సదరు బర్డ్ ఫ్లూ లక్షణాలను గుర్తించిన లేదా కోళ్లు ఈ వ్యాధితో చనిపోయినట్లు తెలిసిన తక్షణమే పశుసంవర్ధక శాఖ వారికి తెలియజేయగలరు. అంతేకాకుండా సదరు బర్డ్ ఫ్లూ లక్షణాలతో కోళ్లు లేదా ఇతర పక్షులు చనిపోయిన ఎడల వాటిని నీళ్లల్లో పడేయరాదు. ఎందుకంటే ఈ వైరస్ నీటి ద్వారా చాలా త్వరగా వ్యాపించగలదు. మరియు పౌల్ట్రీ దగ్గర పనిచేయువారు, పక్షులను పెట్స్గా కలిగిన వారు మాస్క్ ధరించవలసినదిగా తెలియజేయడమైనది. గ్రామ ప్రజలు ప్రజారోగ్యం దృష్ట్యా తెలియజేయుచున్న.